కల్వకుర్తి నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కల్వకుర్తి నియోజకవర్గం కసిరెడ్డి నారాయణ రెడ్డి నియోజకవర్గం శాసనసభ్యులు, మరి అదేవిధంగా చల్లా వంశీచంద్ రెడ్డి సెంట్రల్ లెవెల్లో Congress Party ముఖ్య నాయకుడు, మరి అదేవిధంగా ఇద్దరు అబ్జర్వర్స్ రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఎన్నికలు జరిగి జరిగి పద్దెనిమిది నెలలు అయిన తర్వాత గతంలో వేసినటువంటి మండల కాంగ్రెస్ కావచ్చు, బ్లాక్ కాంగ్రెస్ కావచ్చు, గ్రామ కాంగ్రెస్ కావచ్చు, అన్ని కమిటీలు కాలపరిమితి పూర్తయింది కాబట్టి తిరిగి కొత్త నూతన కమిటీని వేయాలి. అది దేశంలో రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఏదైతే సజెషన్ తీసుకున్నాడో ఇంట్లో నాయకుల దగ్గర కూర్చొని కమిటీలు వేసుకోవడం కాదు, ఆ మండలాలలో ఆ గ్రామాలలో వెళ్ళి ఆ గ్రామాలలో ఉన్నటువంటి కార్యకర్తల అభిప్రాయం మేరకే కార్యకర్తలు ఎవరిని నాయకుడిని అయితే కోరుకుంటారో అదేవిధంగా వాళ్ళని అడిగి కమిటీలు వేయాలి తప్ప ఎమ్మెల్యే గారి దగ్గరనో ఎంపీ గారి దగ్గరనో కూర్చొని కమిటీలు వేసుకుంటే చెల్లదు. ఇది పనిచేసేవాడికే పట్టం కట్టాలనే ఒక వినాదాన్ని రాహుల్ గాంధీ గారు తెర మీద తీసుకొచ్చి ఈరోజు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అనేక రకాలైనటువంటి జాతులలో పనిచేసే నిరంతరం కష్టపడి ప్రజల కొరకు పనిచేసేవాడు, పార్టీ బలోపేతాన్ని కాపాడేవాడు, పార్టీని ప్రజల్లో తీసుకుపోయేవాడు, ప్రజలకు ఏదైతే ఆరు గ్యారంటీలు Congress Party సోనియా గాంధీ డిక్లరేషన్ చేసిందో అవన్నీ కూడా సజావుగా ప్రజలకు అందుతున్నాయా లేదా, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సాధక బాధకాలు తెలుసుకొని పార్టీలో తిరిగి శాసనసభ్యులైనటువంటి కసిరెడ్డి పెద్దలు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి ఏమన్నా అందని ఉంటే పూర్తిగా అందించే స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఈ రోజు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మీ పేరు అట్లాగే మీ డిజిగ్నేషన్.
నా పేరు వి హనుమానాయక్. నేను తెలంగాణ స్టేట్ గిరిజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని గిరిజన జాతికి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా ఉన్నాను గతం నుంచి. గతంలో చిత్తరంజన్ దాస్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి, మల్లు అనంతరాములు కాడ నుంచి నేను నలభై ఏళ్ళ నుంచి సుదీర్ఘ నలభై ఏళ్ళ రాజకీయ పరిమితులు కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తా ఉన్నాను. ఎంతో మందిని మంత్రులను, ఎమ్మెల్యేలను ఎంతో మందిని చూసాం, ఎంతో మందిని చేశాం. కసిరెడ్డి నారాయణ రెడ్డి వచ్చిన తర్వాత దశాబ్దాలుగా చేయని పనులు, దశాబ్దాలుగా జరగనటువంటి పనులన్నీ కూడా కసిరెడ్డి నారాయణ రెడ్డి వచ్చినాక ఈ నియోజకవర్గంలో బలోపేతం అవుతా ఉన్నాయి. ఎక్కడ చూసినా బీటీ రోడ్లు కావచ్చు, ఎక్కడ చూసినా సీసీ రోడ్లు కావచ్చు, ఇళ్ల పరిమితి కావచ్చు, ఎక్కడ చూసినా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని వచ్చి కల్వకుర్తిలో దాదాపు ఇప్పటికీ ఒక ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కల్వకుర్తి డెవలప్మెంట్ కు పనిచేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. వారి నీడలో, వారి అండదండగా, వారి ఉంటుండి వారి కొరకు పనిచేయడానికి నిరంతరం పార్టీలో పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం కడ్తాల్ మండల హెడ్ క్వార్టర్లో జరిగింది. దీనికి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలనే ముఖ్య ఉద్దేశం ఇది. ముఖ్య కార్యకర్తల సమావేశం ఇది. ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని, బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రజలపైన అడ్డదారుల్లో ప్రజల ఇబ్బందులని, వీటన్నిటినీ ప్రజలకు తెలియజేయాలన్న ముఖ్య ఉద్దేశంతో జై బాపు కార్యక్రమం తీసుకోవడం జరిగింది, జై భీమ్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది, జై సంవిధాన్ కార్యక్రమం తీసుకోమైంది. జై బాపు అనేది వంద సంవత్సరాలు శతాబ్దం దాటింది కాబట్టి అహింసతోటే స్వాతంత్రం తెచ్చుకున్నాము, మంచితోటే మనం ప్రజల్లోకి వెళ్ళాలి, సామరస్యంగా ఉండాలనేది మెయిన్ పాయింట్ ఇది. జై భీమ్ అనేది సాక్షాత్తు భారత పార్లమెంట్లో ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉన్న పదవిలో ఉండి కూడా అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా అనడం జరిగింది. ఒక భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగం ఒక దిక్సూచి లాంటిది. అలాంటి రాజ్యాంగాన్ని హేళన చేస్తూ కూడా అంబేద్కర్ గారిని చిన్నతనం చేసే విధంగా మాట్లాడడం జరిగింది. దానికి ప్రియతమ నాయకులు అఖిల భారత Congress Party అధ్యక్షులు ఖర్గే గారు మరియు లోకసభ ప్రతిపక్ష నాయకులు ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనతోటి ఈరోజు దేశంలో ముఖ్యంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి మరియు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రియతమ నాయకులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. వీటికి ముఖ్య అతిథిగా సిడబ్ల్యూసి మెంబర్ ప్రత్యేక ఆహ్వానితులు మాజీ శాసనసభ్యులు చెల్లా వంశీచంద్ రెడ్డి గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు కార్యకర్తలకి ఈ కార్యక్రమాన్ని ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ఒక సూచనగా తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రా తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్ల కాలంలో ఎంతో ప్రజలను ఇబ్బంది పెడుతూ అన్ని భూతద్దంలో చూపిస్తూ కార్యక్రమాలు పదేళ్ల కాలం దాటిపోయింది. ఇప్పుడు గత సంవత్సరాల కాలంగా ముఖ్యంగా రైతులకి దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మరియు ఆడపడుచులకి బస్సు ఫ్రీగా, మరియు పేదలకు సన్నబియ్యము, మరియు గ్యాస్ ఐదు వందల రూపాయలకు ఇవ్వడము, మరియు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకురావడము, ఒక ఒక అత్యున్నత స్థాయిలో ఒక ఎట్లంటే ఒక బడుగు బలహీన వర్గాల ప్రజలంతా ఒక అత్యున్నత స్థాయిలో ఉండాలి, అది చదువైనా హాస్పిటల్స్ అయినా అని ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వము ప్రజలకి చాలా చాలా మేలు చేసే కార్యక్రమాలు తీసుకుపోతుంది. ఇక ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమం తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది. ఇది కేవలము ఇక్కడ ఒక మండల స్థాయిలో ఒక నాలుగు మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలు ఇంకా బలమయ్యి గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఇంకా పార్టీని బలోపేతం చేసుకుంటూ రాబోయే ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లు కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, కార్పొరేట్ ఎలక్షన్లు కావచ్చు, సన్నద్ధం కావడానికి ఒక దిశానిర్దేశం చేయడానికి ఇది ఒక ముఖ్య వేదిక అవడం జరిగింది.